5.7% ఈ నెంబర్ని చూస్తే కొంతమందికి గుండె దడ పెరుగుతుంది, టెన్షన్ పడతారు, చెమట పడుతుంది. నెక్స్ట్ టెస్ట్లో ఇంతకన్నా తక్కువ నెంబర్ రావాలి దేవుడా అని పదే పదే కోరుకుంటారు. దీనంతటికీ కారణం ఇది ప్రీ డయాబెటీస్కి సంబంధించిన నెంబర్. రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి అని చెప్పడానికి ఈ నెంబర్ ఓ ఇండికేషన్. 5.7% వచ్చింది అంటే డయాబెటీస్ బోర్డర్కి వచ్చేసినట్టే. అక్కడ అసలు సమస్య మొదలవుతుంది. బోర్డర్ దాటితే షుగర్కు అడుగు దూరంలో ఉన్నట్టే. మరి బోర్డర్ నుంచి వెనక్కి వస్తే ఏ సమస్య ఉండదు. కానీ చాలామంది ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉంటున్నారు. అలా మన దేశంలో 15.3% మందికి ఈ సమస్య ఉంది. ఇది నిజంగా చేదు వార్తే. ఓ రకంగా డేంజర్ బెల్స్ మోగుతున్నట్టే. ప్రీ డయాబెటీస్ స్టేజే కదా అని చాలామంది లైట్ తీసుకుంటారు. కానీ ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా కిడ్నీ, కాలేయం, గుండె ఇవన్నీ డ్యామేజ్ అవుతాయి. మరి ఈ స్టేజ్లో ఉన్నవాళ్ళు డయాబెటీస్ స్టేజ్కి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నిపుణులు ఏమంటున్నారు? డయాబెటీస్ కోసం చాలామంది HbA1c test చేయించుకుంటారు. ఇందులో ఉన్న వాల్యూస్ని బట్టి వారు ఏ స్టేజ్లో ఉన్నారో వైద్యులు చెప్తారు. కాకపోతే ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉంటే గ్లూకోజ్ లెవెల్ నార్మల్ కన్నా ఎక్కువగానే ఉన్నా గుర్తించే స్థాయిలో ఉండవు. ఇక్కడ సమస్య ఏంటంటే శరీరంలో విడుదలయ్యే గ్లూకోజ్ను కణాలు తీసుకోవు. దీంతో రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి. అందుకే ఇలాంటి స్టేజ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అది డయాబెటీస్ స్టేజ్కి చేరుతుంది. ఒకవేళ డయాబెటీస్ దశకు రాకున్నా సమస్యలు మాత్రం తప్పవు. ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్నవారికి గుండె జబ్బుల ముప్పు 15% ఎక్కువ అంటున్నాయి నివేదికలు. సో సిగరెట్ తాగడం, బీపీ, కొలెస్ట్రాల్ను కంట్రోల్లో ఉంచుకోవడం వంటివి చేయాలి. బీపీని వీలైనంత వరకు 120/80కి దగ్గరగా ఉండేలా చూసుకోవడం చాలా మంచిది. శరీరంలో LDL స్థాయి 100 mgdl కన్నా కిందకు ఉండాలి. ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్నవారైతే దీనిని 70 కన్నా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే బీపీ, LDL కంట్రోల్లో ఉంటే రక్తనాళాల్లో పూడికలకు దూరంగా ఉండొచ్చు. దీనివల్ల గుండె సమస్యలతో పాటు పక్షవాతం రాకుండా కాపాడుకోవచ్చు. ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్న వారి కిడ్నీలకు పని భారం పెరుగుతుంది. ఎందుకంటే బ్లడ్ నుంచి గ్లూకోజ్ని ఎక్కువగా ఫిల్టర్ చేయాలి. దీనివల్ల దీర్ఘకాలంలో కిడ్నీలు దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువ. గతంలో జరిగిన రీసెర్చ్ని చూసినా ఆరోగ్యవంతులతో పోలిస్తే ప్రీ డయాబెటీస్ ఉన్నవారికి భవిష్యత్తులో కిడ్నీ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉందని అర్థమవుతుంది. ఇక ఈ స్టేజ్లో ఉన్నవారి లివర్కు కొవ్వు పెరుగుతుంది. ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్స్ పెరిగితే ఆ అధిక గ్లూకోజ్ను ఫ్యాట్ కింద మార్చేస్తుంది. అదంతా కాలేయంలోనే ఉంటుంది. ఇన్సులిన్ ఫంక్షన్ సరిగా లేకపోవడం వల్ల లివర్ కూడా పోగుపడిన ఫ్యాట్ను విడగొట్టలేదు. దీనివల్ల ఆ ఫ్యాట్ పెరుగుతూనే ఉంటుంది.
మరి ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పటికీ అలాగే ఉండాల్సిందేనా? నో. వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకుంటే చాలా వరకు వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవడం. దీనివల్ల డయాబెటీస్ స్టేజ్కి వెళ్లకుండా చూసుకోవచ్చు. తర్వాత బరువు తగ్గాలి. వెయిట్ ఎక్కువగా ఉంటే కనీసం 5 నుంచి 10% తగ్గితే బీపీ, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటాయి. పైగా లివర్కు ఫ్యాట్ సమస్య ఉండదు. అలాగే రోజు వ్యాయామం చేయాలి. నిపుణుల సలహా మేరకు ఈ ఎక్సర్సైజులు చేయడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. దీనివల్ల కిడ్నీ, లివర్, హార్ట్ అన్నింటినీ వ్యాధుల బారిన పడకుండా చూసుకోవచ్చు. చక్కెర ఉండే పదార్థాలకు దూరంగా ఉండాలి. దాంతోపాటు త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని తక్కువగా తినాలి. ఎందుకంటే వీటిని తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. పీచుతో కూడిన పదార్థాలను తినడం వల్ల ఆ ఆహారం నెమ్మదిగా జీర్ణమవుతుంది. దీనివల్ల బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్నవారు వైద్య నిపుణుల సలహాల మేరకు ఆహారం, వ్యాయామం, మందులను తీసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.